Heroine Priyamani family background ఏంటి? సినిమా ఇండస్ట్రీలోకి ఆమె ఎలా వచ్చింది? హైదరాబాద్ లో ప్రియమణికి ఫ్లాట్ కొనిచ్చిన హీరో ఎవరు? priyamani భర్త ముస్తఫా గురించి ఈ విషయాలు మీకు తెలుసా? 4 పదుల వయసులోనూ సినిమా రంగంలో మోస్ట్ బిజియెస్ట్ నటిగా సత్తా చాటుకున్న తారల్లో priyamani ఒకరు. 2003లో priyamani సినీ ప్రయాణాన్ని ప్రారంభం కాగా ఇప్పటికీ దిగ్విజయంగా కొనసాగుతోంది. హీరోయిన్ గా అవకాశాలు తగ్గినప్పటికీ బలమైన సహాయక పాత్రలు మరియు ప్రతినాయక పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న priyamani గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. priyamani అసలు పేరు ప్రియా వాసుదేవన్ మణి అయ్యార్. 1984 జూన్ 4న కర్ణాటకలోని బెంగళూరులో పాలక్కడ్కు చెందిన అయ్యర్ కుటుంబంలో priyamani జన్మించింది. ఆమె తండ్రి వాసుదేవన్ మణి అయ్యార్ వ్యాపారవేత్త కాగా తల్లి లతామణి అయ్యార్ మాజీ జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి మరియు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్ గా కూడా ఆవిడ వర్క్ చేశారు. ప్రియమణికి విశాఖ మణి అయ్యార్ అనే బ్రదర్ ఉన్నాడు. కర్ణాటక గాయకుడు కమలా కైలాస్ కు priyamani మనవరాలు కాగా ప్రముఖ నేపథ్య గాయని మాల్గుడి శుభకు మేనకోడలవుతుంది. priyamani బెంగళూరులోని శ్రీ అరబిందో మెమోరియల్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసింది. ఆ తర్వాత బెంగళూరులోని Bishop Cotton women's Christian college నుండి సైకాలజీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ లో డిగ్రీ అందుకుంది. కాలేజీ రోజుల్లో priyamani ప్రింట్ మీడియా ప్రకటనల కోసం మోడల్ గా ఉండేది. కాంచీపురం సిల్క్స్, ఈరోడ్ భరణి సిల్క్స్ మరియు లక్ష్మీ సిల్క్స్ లకు priyamani వర్క్ చేసింది. ప్రకటనల్లో ప్రియమణిని చూసిన తమిళ దర్శకుడు భారతిరాజా తాను తెరకెక్కించబోయే రొమాంటిక్ థ్రిల్లర్ కనగలన్ ఖైదుసేయి మూవీలో హీరోయిన్ క్యారెక్టర్ కోసం సంప్రదించారు. ఆ సమయంలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న priyamani తల్లిదండ్రుల అంగీకారంతో భారతిరాజాకు ఓకే చెప్పింది. ఈ సినిమా చేస్తుండగా ప్రియమణికి తెలుగులో చిత్రం ఎవరే అతగాడులో ఛాన్స్ వచ్చింది. ఈ రెండిట్లో ఎవరే అతగాడు ముందుగా విడుదలైంది. ఈ సినిమా ఫలితం ఎలా ఉన్నప్పటికీ priyamani అందం, అభినయానికి మంచి మార్కులు పడ్డాయి. 2004లో కనగలన్ ఖైదుసేయి మూవీతో తమిళ ఇండస్ట్రీలోకి, సత్యం సినిమాతో మలయాళంలోకి అడుగుపెట్టింది. 2006లో విడుదలైన పెళ్ళైన కొత్తలో చిత్రం ద్వారా priyamani టాలీవుడ్ ఫామ్ లోకి వచ్చింది. 2007లో వచ్చిన తమిళ మూవీ పరుత్తి వీరన్ ప్రియమణికి ఉత్తమ నటిగా జాతీయ అవార్డుతో పాటు భారీ స్టార్డమ్ ను తీసుకొచ్చింది. ఆ తర్వాత priyamani వెనక్కి తిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. అడపదడప హిందీ చిత్రాల్లోనూ మెరిసింది. 2015 నుండి కొత్త హీరోయిన్ల తాకిడి ఎక్కువ కావడంతో ప్రియమణికి కథానాయక అవకాశాలు తగ్గడం ప్రారంభమయ్యాయి. అయినప్పటికీ ఆమె మాత్రం వెనక్కి తగ్గలేదు. తన గ్రాఫ్ పడిపోతుంది అనుకుంటున్న సమయంలో priyamani రూట్ మార్చింది. బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి ఢీ వంటి రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ హైప్ పెంచుకుంది. మళ్లీ వరుసగా సినిమా అవకాశాలను అందిపుచ్చుకుంటోంది. ఓవైపు కథానాయిక పాత్రలు చేస్తూనే మరోవైపు బలమైన సహాయక పాత్రలు, లేడీ విలన్ క్యారెక్టర్స్ చేస్తూ ప్రేక్షకులను అలరిస్తోంది. 2019లో spy thriller series the family man లో నటించిన priyamani బాలీవుడ్ ప్రేక్షకులకు ఎంతగానో చేరువైంది. అందువల్ల ఆమెకు సౌత్ నుండే కాకుండా నార్త్ లో కూడా ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. ప్రొఫెషనల్ గురించి పక్కన పెడితే 2017న ముస్తఫా రాజ్ని priyamani ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ చాలా సింపుల్ గా రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నారు. ముస్తఫా రాజ్ ఒక ఈవెంట్ ఆర్గనైజర్.
అతనికి సొంతంగా వ్యాపారాలు కూడా ఉన్నాయి. అయితే ప్రియమణితో పెళ్ళయ్యే నాటికే ముస్తఫా రాజ్కు భార్య ఉంది. ఆమె పేరు ఆయేషా. ముస్తఫా మరియు ఆయేషా దంపతులకు ఇద్దరు పిల్లలు. సఖ్యత లేకపోవడం వల్ల 2010 నుండి ముస్తఫా మరియు ఆయేషా విడివిడిగా ఉంటున్నారు. 2017 ఆగస్టు 23న ముస్తఫా రాజు ప్రియమణిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. కానీ ఇంతవరకు వీరు పిల్లల్ని కనలేదు. ఇంకో విషయం ఏమిటంటే ముస్తఫా ముస్లిం కాగా ప్రియమణి అయ్యంగార్స్ అమ్మాయి. మతం వీళ్ళిద్దరిని ప్రేమకి పెళ్లికి అడ్డు కాలేదు. ముస్లింని పెళ్లి చేసుకున్నందుకు కొన్ని విమర్శలు వచ్చినప్పటికీ ప్రియమణి ఎప్పుడూ పట్టించుకోలేదు. భర్తపై తనకున్న ప్రేమను పలు సందర్భాల్లో ఆమె చాటుకున్నారు. అలాగే ముస్తఫా రాజు ప్రియమణి విడాకులు తీసుకుంటున్నట్లు ఎన్నిసార్లు వార్తలు వచ్చాయి. అయితే చివరకు అవి రూమర్లుగా మాత్రమే మిగిలిపోయాయి. ఇకపోతే ప్రముఖ హీరో జగపతి బాబుతో ప్రియమణి ఎఫైర్ నడిపిస్తుందని గతంలో ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరిగింది. పెళ్ళైన కొత్తలో మూవీలో వీరిద్దరూ తొలిసారి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత మరో 3-4 చిత్రాల్లో కూడా జంటగా నటించారు. అయితే పెళ్ళైన కొత్తలో మూవీతో ఏర్పడిన పరిచయం సన్నిహితంగా మారడంతో ఆ సన్నిహితంతోనే జగపతి బాబు హైదరాబాద్ లో ఒక ఫ్లాట్ కొని ప్రియమణికి గిఫ్ట్ గా ఇచ్చాడని వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తలు ఎంతవరకు నిజమన్నది మాత్రం వాళ్ళకి తప్ప ఎవరికీ తెలియదు.